Hi అండి, good afternoon to all. So welcome to our channel Naresh sir online classes and NARESH IAS ACADEMY. So friends, forest beat officer mains exams రాయబోయేటువంటి అభ్యర్థులకు ఒక ఇంపార్టెంట్ సూచన అండి, ముఖ్యమైనటువంటి సూచన. అదేమిటి అంటే మనకు ఏదైతే ఫిబ్రవరిలో 9, 10వ తేదీన ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆ ఎగ్జామ్లో మనకి ఇచ్చినటువంటి సిలబస్ ఒకసారి మీరు కంప్లీట్ చేసుకొని ఉన్నారా అనేటువంటిది మీకు మీరు ఒకసారి రివ్యూ చేసుకోండి. ఒకవేళ కంప్లీట్ చేసుకోకపోతే ఇప్పటికైనా దాన్ని త్వరగా కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ విషయం ఏమిటి అంటే మీరు స్క్రీనింగ్ టెస్ట్ ఎగ్జామ్ రాసి ఉంటారు, సిలబస్ బేస్డ్గానే మన క్వశ్చన్స్ అనేటువంటివి వస్తాయి. సిలబస్ కవర్ చేసామా లేదా అనేది చూసుకోవాలి ఇక్కడ ప్రధానంగా. అంటే మనకి ఇచ్చినటువంటి సిలబస్లో ప్రతి టాపిక్, ప్రతి కంటెంట్ అనేటువంటిది మనం కవర్ చేసామా, దాంతోపాటు ఈ కంటెంట్ అనేటువంటిది ఏ స్టాండర్డ్ లెవెల్లో అడుగుతున్నాడు, ముఖ్యంగా దానికి సోర్స్ ఆఫ్ the మెటీరియల్గా ఏ బుక్స్ను తీసుకొని ఉన్నాడు అనేటువంటిది కూడా మీకు తెలిసి ఉండాలి. ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది ఇప్పటికీ. సో కాబట్టి ఆ ప్రిపరేషన్ అనేటువంటిది వాటిని ఆ స్థాయిలో కంటిన్యూ చేయండి. ఒకసారి ఇక్కడ చూడండి, మీకు జిఎస్లో తీసుకున్నట్లయితే మీకు ఇచ్చినటువంటి దానిలో ఒకటి ఎస్ఏ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అది ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఉర్దూలో కానీ డిస్క్రిప్టివ్లో రాయాల్సి ఉంటుంది. 50 మార్కులు 30 నిమిషాలలో రాయాల్సి ఉంటుంది, ఒక హాఫ్ అన్ అవర్లో. అదేవిధంగా పేపర్ 1 జనరల్ స్టడీస్ అనేటువంటిది ఉంది. 100 క్వశ్చన్లు 100 నిమిషాలలో మనం దాన్ని ప్రతి క్వశ్చన్కు 1 మినిట్ అని చెప్పేసి ఆబ్జెక్ట్ టైప్లో. తర్వాత జనరల్ సైన్స్ అనేటువంటిది ఉంది, అది ఒక పేపరు. సో అది ఒక 100 మార్కులకు గాను. ఓకే, సో ఈ విధంగా ఈ ఫస్ట్ వన్ క్వాలిఫైయింగ్ పేపరే కాబట్టి రెండు పేపర్లు, paper 1, paper 2, GS and general science and general mathematics ఏదైతే ఉందో ఆ 200 మార్క్స్లోనే మన స్కోర్ని బట్టి మనకు జాబ్ అనేటువంటిది ఉంటుంది. సో ఇందులో మీకు చూసినట్లయితే మనకు సిలబస్లో ఇచ్చినటువంటిది జాగ్రత్తగా చూడండి. అంటే ఇప్పటి వరకు ఏదైనా మీరు ఇంకా మిస్ అయినట్లయితే దాన్ని కవర్ చేయండి అనే ఉద్దేశంతో మనం ఇది చెప్పడం జరుగుతుందండి. ఓకేనా? సో రైట్, జనరల్ సైన్స్లో మనకు జిఎస్లో జనరల్ సైన్స్ ఉంది, మళ్ళీ పేపర్ 2లో జనరల్ సైన్స్ ఉంది. జిఎస్లో జనరల్ సైన్స్ అనేటువంటిది కాంటెంపరరీ ఇష్యూస్ మీద ఉంటుంది. ఓకేనా? సో ఇటీవల వచ్చినటువంటి ఏవైనా ఇన్నోవేషన్స్ కానీ, అదేవిధంగా సో ఇంకేమైనా ఉన్నట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటిది కానీ, ఓకేనా? సో కొత్తగా ఈరోజు మనం డే టు డే లైఫ్లో పరిశీలిస్తున్నటువంటి అంశాలను బేస్ చేసుకొని మనకు జనరల్ సైన్స్ ఉంటుంది. ఇక సెకండ్ వన్ కరెంట్ ఈవెంట్స్ అనేటువంటిది నేషనలు, అదేవిధంగా ఇంటర్నేషనల్. ఓకే, సో దీన్ని బేస్ చేసుకొని చూసుకోండి. తర్వాత హిస్టరీ అనేది కామన్గా ఉన్నది. తర్వాత జాగ్రఫీ అనేటువంటి దానిలో వరల్డ్ జాగ్రఫీ ఉంది, అదేవిధంగా ఇండియన్ అండ్ ఏపీ జాగ్రఫీ ఉంది. ఓకే, మెయిన్గా రీజనల్ జాగ్రఫీ మీద కొంత ఫోకస్ ఎక్కువ చేయండి. అదేవిధంగా ఇండియన్ పాలిటీలో మనకు జిఎస్లో ఇండియన్ పాలిటీలో మొత్తంగా ఓవరాల్గా తీసుకున్న ఒక 20 టాపిక్లు, 20 టాపిక్లు ఫండమెంటల్స్ కొంత కంటెంట్ను తెలుసుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు మెంటల్ ఎబిలిటీ ఇక్కడ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటిది మామూలుగా రీజనింగ్ అని సంబంధించింది ఉంటుంది. తర్వాత sustainable development and environmental protection అనేటువంటిది ఇచ్చారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇచ్చారు. చూడండి, డిజాస్టర్ మేనేజ్మెంట్ వెరీ క్లియర్గా మీకు ఇక్కడ సిబిఎస్ఈ పబ్లికేషన్స్ అన్నారు. అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ను బేస్ చేసుకొని మీకు disaster management, sustainable development, so ఇవన్నీ కూడా దాన్ని బేస్ చేసుకుని ఉంటాయి. సో కాబట్టి ఆ బుక్స్కి సంబంధించిన కంటెంట్ను మీరు చదివి ఉండాల్సి ఉంటుంది. ఓకేనా, రైట్. ఇది జిఎస్లో మీకు ఇచ్చినటువంటి సిలబస్ అండి. సో సిలబస్ మీరు ఇప్పటివరకు ఏదైనా టాపిక్ కవర్ చేయకపోతే కవర్ చేయండి. తర్వాత ఆ టాపిక్ దాని కంటెంట్ ఏ స్టాండర్డ్లో ఉండాలి, సిబిఎస్ఈ బుక్సా ఇవి మిగతావా అనేటువంటి దాన్ని చూసుకొని అది కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. దాని తర్వాత రెండో పేపర్ వచ్చేసి మీకు ఇక్కడ తీసుకుంటే జనరల్ సైన్స్ ఉంది, మ్యాథ్స్ ఉంది. జనరల్ సైన్స్లో మీకు 8 చాప్టర్స్ ఇచ్చారు. అందులో సోర్స్ ఆఫ్ ఎనర్జీ అని, లివింగ్ వరల్డ్ అని, ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పేసి, అదేవిధంగా రీప్రొడక్షన్ అని, నేచురల్ రీసోర్సెస్ అని, కార్బన్ కాంపౌండ్స్ అని చెప్పేసి, అదేవిధంగా ఎన్విరాన్మెంట్కి సంబంధించి the universe అని చెప్పేసి ఇచ్చారు. ఇక అదేవిధంగా మిగతాది మ్యాథ్స్కు సంబంధించింది ఇచ్చారు. సో ఇక్కడ మీరు ఆల్రెడీ స్క్రీనింగ్ టెస్ట్లో చదివి, స్క్రీనింగ్ టెస్ట్ రాసినప్పుడు మీరు చదివి ఉన్నారు. సో అదేవిధంగా ఇక్కడ సిలబస్లో కొంత అడిషనల్గా మనకు యాడ్ అవ్వడం అనేటువంటిది జరిగింది. The universe అనేటువంటిది మనకు ఒకటి యాడ్ చేయడం జరిగింది మెయిన్స్లో. మిగతాదంతా కూడా ఎన్విరాన్మెంట్ వరకు కూడా మీకు స్క్రీనింగ్ టెస్ట్లో ఉంది. కాబట్టి ఇది చూడండి, ఇది కవర్ చేసుకోండి. సో సిలబస్ ఇక్కడ మ్యాథ్స్ కూడా అంతే, మీరు ఆల్రెడీ స్క్రీనింగ్ టెస్ట్ అప్పుడు చేసి ఉన్నారు కాబట్టి దాన్ని ఇంకొంచెం ప్రాక్టీస్ చేయండి. సో నేను ఇది ఎందుకు ప్రధానంగా చెప్తున్నానంటే ఇక్కడ ఎగ్జాము మనకు ఉన్నటువంటి టైంను బట్టి మన ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలండి. ఆల్రెడీ మీరు చదివి చదివి ఉన్నట్లయితే దాన్ని రివిజన్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక కొత్తగా ఏమీ చదవడానికి ప్రయత్నం చేయకండి. ఇప్పటి వరకు మనం చదివాము, ఇంకా సిలబస్లో కొంత ల్యాక్ ఉంది, కొంత మనం కవర్ చేయలేదు అనుకున్నప్పుడు ఆ కంటెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని కవర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఇది మీరు చేయాల్సినటువంటి ప్రయత్నం. ఓకేనా? సో ఇక్కడ మీకు జనరల్ సైన్స్ సంబంధించినటువంటి దానిలో ఉంటే ఇంతకుముందు మీరు చదువుకొని ఉన్నటువంటిది సరిపోతుందా, లేదంటే మళ్ళీ ఏదన్నా మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుందా దానికనేది చూసుకోండి. ఓకే, టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏం చేస్తారంటే మనకు మ్యాథ్స్ అనేటువంటిది కొంచెం డెప్త్గా రావచ్చని వాటిని ప్రాక్టీస్ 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 చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. జిఎస్ అనేటువంటిది దాన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. తప్పండి. ఎప్పుడైనా కూడా సిలబస్లో ఉన్నటువంటి ప్రతి కంటెంట్ను కవర్ చేయాలి. ఎందుకంటే అన్నిటికీ మనకు మార్క్స్ అనేటువంటివి ఉన్నాయి, వేటేజ్ అనేటువంటిది ఉంది. జిఎస్కు నీకు 100 మార్కులు ఉంది, ఇక్కడ పేపర్ 2కు 100 మార్కులు ఉంది. కాబట్టి పేపర్ 2లో మ్యాథ్స్లో ఉన్నటువంటి కంటెంట్ని పట్టుకొని దాన్నే మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళి సో మిగతాది చదవడం మనకు రాయొచ్చులే అనేటువంటి అలాంటి అపోహలు మాత్రం అలాంటి వాటికి మాత్రం చేయకండి, అలాంటి తప్పిదాలు మాత్రం చేయకండి. ఓకే, ఈ జిఎస్ ఏదైనా రాయొచ్చు మనకు వస్తుందిలే అని చెప్పేసి అనుకోవద్దండి. సో మీరు కవర్ చదివి ఉన్నారంటే ఓకే, చదివి ఉన్నా మళ్ళీ రివిజన్ చేయండి. జిఎస్ను కంపల్సరీగా మళ్ళీ సిలబస్ బేస్డ్గా మీరు చదవండి. ఓకేనా? సిలబస్ బేస్డ్గా ఏమేమి ఉంది అనేటువంటిది దాన్ని చదువుకుంటూ ఉండండి, రివిజన్ చేస్తూ ఉండండి. ఓకే, అది పాలిటీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, అదేవిధంగా జనరల్ సైన్స్ సంబంధించిన కాంటెంపరరీ ఇష్యూస్ కావచ్చు. ఇక మెయిన్గా డిజాస్టర్ మేనేజ్మెంట్, సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించి మనకు ఎన్సీఈఆర్టీ బుక్స్ సంబంధించినటువంటి కంటెంట్ ఉంటుంది. ఆల్రెడీ చాలా మార్కెట్లో కూడా అందుబాటులో ఉంది. అది మీరు ఇంతకుముందు చదివి ఉంటే ఓకే, లేదు అంటే దాన్ని మీరు గ్యాదర్ చేసుకోవచ్చు. ఇక వీలవుతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి చూడండి. ప్రీవియస్ రీసెంట్గా 3-4 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఎగ్జామ్స్లో జిఎస్ నుండి ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేటువంటిది ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఓకే, రోజుకొకటన్నా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. దానివల్ల ఏమవుతుందంటే సో మీకు క్వశ్చన్ అనేటువంటిది ఏ విధంగా అడగబడుతుంది అనేటువంటిది ఒకటి వస్తుంది. దాంతోపాటు మనం క్వశ్చన్ ఏ విధంగా అడగబడుతుందంటే మనం చదవాల్సిన పద్ధతి ఏంటిదో తెలుస్తుంది. అంటే లాజికల్గా, అప్లికేషన్గా, మ్యాచింగ్గా ఎలా అడుగుతున్నారో మనం చదివేటప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్స్ మీరు చూడడం వల్ల మీకు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే అదే ఏరియా యాజ్ it ఈస్గా క్వశ్చన్ రాదు, కానీ అదే ఏరియా నుంచి మరికొంత మార్చి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటాయి. కొన్ని ఏరియాస్ నుంచి రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ఆ రిపీటెడ్ క్వశ్చన్స్ యాజ్ it ఈస్గా ఉండవు, కొంత చేంజెస్గా మనకు అడుగుతూ ఉంటారు. సో కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి. దాంతోపాటు పేపర్ 2లో ఉన్నటువంటి జనరల్ సైన్స్ను ఈ తక్కువ టైంలో కవర్ చేసుకోండి, రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, క్విక్ రివిజన్ చేయండి, ఫాస్ట్గా చదవడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మ్యాథ్స్ కూడా చూడండి. సో ఇది మీకు నేను చెప్పదలుచుకున్నది. ఇక దాంతోపాటుగా మనకు ఆల్రెడీ అంతకుముందు మనం స్క్రీనింగ్ టెస్ట్ అప్పుడు ఏదైతే ర్యాపిడ్ రివిజన్, క్విక్ రివిజన్గా ఉపయోగపడాలని చెప్పేసి మనం జనరల్ సైన్స్ సంబంధించినటువంటి మొత్తం యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంటెంట్తో పాటు దానికి టెస్ట్ ఎక్స్ప్లెనేషన్, ఈ మూడింటిని కూడా మనం ఒకే కోర్స్గా 15 రోజులలో కంప్లీట్ చేసే విధంగా మనం కోర్స్ అనేటువంటిది గతంలో స్క్రీనింగ్ టెస్ట్కి ముందు తీసుకొచ్చాం. అది చాలా సక్సెస్ఫుల్ అయింది, చాలామంది అభ్యర్థులు లబ్ధి పొందారు. సో కాబట్టి ఇప్పుడు కూడా మీకు ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో మీరు జనరల్ సైన్స్లో ఈజీగా స్కోర్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. మొత్తం మనకు ఉన్నటువంటి సిలబస్ను బేస్ చేసుకొని, సో సిలబస్ ఎక్కడి నుంచి, ఏ టెక్స్ట్ బుక్ నుంచి, ఏ కంటెంట్ నుంచి కవర్ చేశాడో చూసుకొని ఇవ్వడం జరిగింది. కంప్లీట్ చెప్పాలంటే ఎన్సీఈఆర్టీని బేస్ చేసుకొని, అనగా ఇదే సిబిఎస్ఈ పబ్లికేషన్ బేస్ చేసుకొని మనకి ఈ సిలబస్లో మెన్షన్ చేయడం జరిగింది. సో అదే కంటెంట్ తోటి మనకు సార్ క్లాసెస్ అనేటువంటివి ఉన్నాయి. అంతేకాకుండా మీకు కట్టే కొట్టే తెచ్చేలాగా సింపుల్గా క్లాసెస్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. మరీ లాగ్ చేసి, ఓకేనా, సో ఏదో రకమైనటువంటిది జనరల్గా కంటెంట్ చెప్పి, ఓకేనా, సోది అనేటువంటిది లేకుండా, సో కరెక్ట్గా మనకు బుక్స్ ఏ బేస్ చేసుకొని అయితే ఇచ్చారో దాన్ని అర్థం చేసుకొని అందులో ఉన్న కంటెంట్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సూటిగా మీకు పాయింట్ టు పాయింట్ వైజ్గా మీకు చెప్పడం అనేది జరిగింది. దాంతోపాటు ప్రతి టాపిక్ మీద మళ్ళీ టెస్ట్ అనేటువంటిది కూడా అప్లోడ్ చేశాం. ఓకే, చాప్టర్ వైజ్గా ఉంది, టాపిక్ వైజ్గా ఉంది నేను చెప్పేది. సో దాని ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది. మళ్ళీ ఆ టెస్ట్ అప్లోడ్ చేయడమే కాదు, దాని ఎక్స్ప్లెనేషన్ కూడా సార్ తీసుకోవడం జరిగింది. ఓకేనా, రైట్. సో ఈ ఎగ్జామ్ స్క్రీనింగ్ టెస్ట్ అయిపోయిన తర్వాత చాలామంది కూడా మనకు మెసేజ్ కూడా పెట్టారు, కాల్ కూడా చేశారు, సార్ మంచి క్వశ్చన్స్ కవర్ అయినవని. ఓకేనా, సో కాబట్టి ఇది మీరు ఉపయోగించుకోండి. దాంతోపాటుగా జనరల్ స్టడీస్ అనేటువంటిది ప్రీవియస్ క్వశ్చన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా జరిగినటువంటి 2020 నుంచి 25 మధ్యలో మనం కొన్ని జిఎస్కి సంబంధించిన టెస్టులు ఫ్రీగా అందించడం జరుగుతుంది. మీరు NARESH IAS ACADEMY అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నట్లయితే సో అందులో మనకు ఈ రెండు కోర్సెస్ మీకు ఉపయోగపడే విధంగా ఉన్నాయి. ఓకేనా, రైట్. ఒకటి జిఎస్ కోర్స్ అనేది జస్ట్ 1 రూపీకి. సో ఇందులో నంబర్ ఆఫ్ టెస్టులు అనేటువంటివి ఉన్నాయి. ఓకే, ఆ టెస్టులను మీరు రాయడం వల్ల మీకు జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, మనకు ఎంతవరకు ఉంది, ఇంకా మనం చదవాల్సింది ఏమైనా మిగిలిపోయి ఉందా అనేటువంటిది మీరు కవర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా మీకు ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది, అర్థం చేసుకోండి. ఓకేనా, అదే ఏరియా నుంచి మళ్ళీ రిపీటెడ్ క్వశ్చన్స్ కొన్ని వస్తాయి కాబట్టి. సో అదేవిధంగా జనరల్ సైన్స్ సంబంధించినటువంటి క్లాసెస్ అయితే ఇక అల్టిమేట్ క్లాసెస్ అనేటువంటివి ఉన్నాయి. ఓకే, రైట్, ఇవి ఉపయోగించుకోండి. అంతేకాకుండా టైం చూసుకొని, అంటే కరెక్ట్గా చెప్పాలంటే జనవరి కల్లా మీరు కంప్లీట్ అయిపోయేటట్టుగా చూడండి. ఇంకా మళ్ళీ ఫిబ్రవరిలో ఏమీ చదవడానికి లేకుండా ఇంకేమైనా ఉంటే ప్రాక్టీస్ టెస్టులు ప్రాక్టీస్ చేయడం కానీ, ఇంకా షార్ట్ నోట్స్ ఏవైనా తిరిగేయడం కానీ అవి చేయండి. ఓకే, ఇదైతే కంప్లీట్గా మీకు క్విక్ రివిజన్, ర్యాపిడ్ రివిజన్ లాగానే ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే దీని యొక్క నోట్స్ను కూడా మీకు పీడిఎఫ్ ఇస్తున్నాం. అదొకటి మంచి గుడ్ న్యూస్ అండి. దీనికి సంబంధించినటువంటిది సారు ఏదైతే కష్టపడి ఏ కంటెంట్ అయితే అద్భుతంగా మీకు ఇచ్చారో అదే కంటెంట్ను మళ్ళీ సారు పీడిఎఫ్ రూపంలో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే సో ఎగ్జామ్స్కి ముందు మనం ఏ క్లాసులు అయితే విన్నామో అవే క్లాసులకు సంబంధించిన నోట్స్ యాజ్ it ఈస్గా మనకు ఉండడం అనేటువంటిది చాలా లక్ అన్నట్టు. ఓకే, మనం కొన్ని బుక్స్ చదువుతూ ఉంటాం, కొన్ని క్లాసులు వింటూ ఉంటాం. సో చాలా లెంతీగా ఉంటాయి, అవి ఉంటాయి. కానీ తీరా మనకు ఎగ్జామ్కి వచ్చేసరికి మాత్రం దాన్ని మళ్ళీ చూడాలి అంటే టైం సరిపోదు. ఆ బుక్ను మళ్ళీ చదవాలంటే అసలు ఇంపాసిబుల్ అవుతుంది. సో అలా కాకుండా దానిలో ఉన్న యాజ్ it ఈస్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ పాయింట్స్ మనకు నోట్స్ ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటాం. దాన్ని మనం షార్ట్ నోట్స్ తయారు చేసుకోవడం అంటాం. అయితే ఇప్పుడున్నటువంటి టైంలో మీకు జిఎస్, మ్యాథ్స్ ఇది పెద్ద బర్డెన్గా ఉంటుంది కాబట్టి ఈ జనరల్ సైన్స్ మీద మీకు నోట్స్ తయారు చేసుకోవడానికి అంత టైం ఉండదని చెప్పేసి ఆ నోట్స్ను అద్భుతమైనటువంటి విధంగా మనం ఇచ్చాం. ఓకే, మంచి కలర్ఫుల్ మీకు DTP చేత PDF అనేటువంటిది పెట్టాం. ఈ PDF అనేటువంటిది మీకు డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఉంది, ప్రింట్ ఆప్షన్ కూడా ఉంది. సో ఫస్ట్ టైం మనం ప్రింట్ ఆప్షన్ ఇవ్వలేదు. ఎక్కువ మంది అభ్యర్థులు సార్ ప్లీజ్ ఎగ్జామ్స్ ముందు మీరు ప్రింట్ ఆప్షన్ ఇస్తేనే మేము చదువుకోగలుగుతాం కదా సార్, మీరు కష్టపడ్డదానికి మాకు అది ఉపయోగపడుతుంది అన్నందుకు ప్రింట్ ఆప్షన్ కూడా ఇచ్చాం. ఓకే, సో దాదాపుగా మీకు 70-80 పేజీల కంటెంట్ను ప్రింట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఈజీగా మీకు ఇది స్కోర్ చేయడానికి జనరల్ సైన్స్ కవర్ అవుతుంది. దానితో పాటుగా మన ఫ్రీకి సంబంధించినటువంటి GS previous questions కూడా ఉపయోగపడతాయి. ఓకేనండి, రైట్. Thank you అండి, అందరికీ ఆల్ the best అండి.